భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన శ్రీ పెసల గురవప్ప శెట్టి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ మరియు అధ్యాపకులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ పెసల గురవప్ప శెట్టి జూనియర్ కళాశాలలో శనివారం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రిన్సిపాల్ హనుమంతరావు మాట్లాడుతూ కుల వ్యవస్థను నిర్మూలించి సమసమాజ స్థాపనకు కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. కల్లూరు గురవయ్య మాట్లాడుతూ అంబేద్కర్ ఆసియా సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని ఆయన కొనియాడారు. అనంతరం కళాశాల అధ్యాపకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మాధవి, మాధవీదేవి, సులోచన, ప్రసన్న, సునీత, సుగుణ, అనీత, ఈశ్వరయ్య, రమణారావు, మేర్లపాక శ్రీనివాసులు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.